హాయ్ అండి, welcome to Sahasra Bhushan channel. ఎలా ఉన్నారంతా? ఇవాళ మేము prawns dum biryani చేస్తున్నానండి. చూడండి ప్రాన్స్ ఎంత పెద్దగా ఉన్నాయో. మాకు ఈ టైగర్ ప్రాన్స్ అంటారండి వీటిని. అవి దొరికాయి ఇవాళ, మేము తీసుకొచ్చుకున్నాం అనమాట. ఇవాళ వెడ్నెస్డే అని ప్రాన్స్ బిర్యానీ తినాలనిపించింది, అందుకోసమని ప్రాన్స్ తీసుకొచ్చాను. ఇవేమో మొత్తం క్లీన్ చేయకుండా వచ్చాయండి, నేనే తీసుకొచ్చుకొని ఇంటికి క్లీన్ చేసుకున్నాను అనమాట. ఎప్పుడైనా మనము ప్రాన్స్ తెచ్చుకున్నప్పుడు ఏం చేయాలంటే బ్యాక్ సైడు ఈ ప్రాన్కి వెనకాల ఇంటెస్టైన్ ఉంటుందండి, అది మనం రిమూవ్ చేసుకోవాలి. అది కనుక రిమూవ్ చేసుకోకపోతే మనకి మొత్తము ఆ ప్రాన్ అంతా ఎప్పుడైతే కర్రీ కానీ బిర్యానీలో కానీ ఆ ప్రాన్ తింటున్నప్పుడు మనకి మొత్తం ఇసుక ఇసుక కింద తగులుతుందనమాట. ఆ రొయ్యలు బాగోవు అనమాట. ఇదిగోండి ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఆ విధంగా తీసేసుకోవాలండి. బ్యాక్ సైడ్ ఇగో నల్లది వస్తుంది కదా, అదే ఇంటెస్టైన్ అండి. దీంట్లో ఇసుకుంటుంది. చిన్నవాటికి ఉండకపోవచ్చేమో, పెద్దవాటికి టైగర్ రైస్కి మాత్రం ఖచ్చితంగా ఉంటుంది. తర్వాత క్లీన్ చేసేసుకున్నాక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఈ ప్రాన్స్ని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఎప్పుడైనా ప్రాన్స్ బిర్యానీకి మనం ఫ్రై చేసుకోవాలన్నమాట. ఫ్రై చేసుకోకుండా పచ్చి వేస్తే అస్సలు బాగోవు. ఫ్రై చేసుకుంటేనే అవి కొద్దిగా క్రిస్పీగా తగులుతాయి అన్నమాట. అక్కడక్కడ ప్రాన్స్ వచ్చినప్పుడల్లా మనకు అలాగే బాగుంటుంది. చూడండి నేను చక్కగా ఫ్రై చేసేసాను, దగ్గరికి అయిపోయింది, మంచిగా ఫ్రై అయిపోయింది. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని దీన్ని పచ్చివాసన పోయిందాకా ఫ్రై చేసుకోవాలండి. లేకపోతే అల్లం వెల్లుల్లి పేస్ట్ డైరెక్ట్ వేసేస్తే పచ్చివాసన అనేది వస్తుంది. ఈ ప్రాన్స్కి కొద్దిగా నీసు వాసన ఎక్కువ ఉంటుంది కదా రెగ్యులర్ అన్నిటి వాటికన్నా, బేసిక్లీ సీ ఫుడ్కి ఎక్కువ ఉంటుంది నీసు వాసన అనేది. ఇది వీటికి కూడా అలాగే ఉంటుంది కాబట్టి మనం కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అలాగే కారము గరం మసాలా ఇవన్నీ కొద్దిగా వేసుకోవాలండి. దీంట్లో చేసిన గరం మసాలా పొడి వేసాను నేను. అండ్ దీంట్లో కొద్దిగా పెరుగు కూడా ఒక టూ స్పూన్స్ పెరుగు, సాల్ట్ వేసుకున్నాను. ఇవన్నీ వేసుకొని అలాగే ఆనియన్స్ ఏమో పెద్ద ముక్కల కింద కట్ చేసుకున్నానండి, స్లైసెస్ కింద. అవి కట్ చేసుకున్న ఆనియన్స్ అన్నీ వేసుకొని మనం మంచిగా మిక్స్ చేసుకోవాలి దీన్ని. ఈ మిక్స్ చేసుకుంది మొత్తం మనం ఒక వన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టాలండి దీన్ని. డైరెక్ట్ వేసేసుకుంటే అంత టేస్ట్ ఉండదు. పులావ్కి అయితే పర్వాలేదు, కానీ ఈ బిర్యానీకి మాత్రం ఖచ్చితంగా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటేనే అది ఉప్పు కారం మొత్తం అబ్జర్వ్ చేస్తుంది మొత్తం ప్రాన్ అంతా. తర్వాత దీంట్లోకి అరకట్ట కొత్తిమీర, పుదీనా, అలాగే జీడిపప్పు, లవంగాలు, దాల్చిన చెక్క వేసి నేను కొంచెం నాలుగు పచ్చిమిర్చి కూడా వేసానండి. వేసి కొద్దిగా వాటర్ పోసుకొని మిక్సీ పట్టుకున్నాను అనమాట దీన్ని. ఈ పేస్ట్ ఖచ్చితంగా ఉండాలి, ఉంటేనే మనకి గ్రేవీగా బాగుంటుంది, లేకపోతే బాగోదు. తర్వాత హోల్ గరం మసాలా బిర్యానీ ఐటమ్స్ ఉంటాయి కదా, అవన్నీ వేసుకొని దీన్ని ఫస్ట్ ఫ్రై అవ్వాలి. అది ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ వేస్తున్నానండి. ఆనియన్స్ ఇలా చిలకలు చిలకల కింద చేసుకొని వేసుకోవాలి. ఆనియన్స్ కూడా వేసుకున్నాను. ఇక్కడ నేను త్రీ కప్స్ రైస్ తీసుకొని దాన్ని బాయిల్ చేసుకుంటున్నాను నేను. సాల్ట్, ఆయిల్, అలాగే గరం మసాలా ఐటమ్స్, పుదీనా, కొత్తిమీర వేసుకొని బాయిల్ చేసుకుంటున్నానండి. తర్వాత దీంట్లో కూడా కొంచెం ఈ బిర్యానీకి కూడా కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. వేసి అది కూడా పచ్చివాసన పోయిందాక ఉడకపెట్టుకోవాలండి. మనకి రైస్ కూడా అయిపో వస్తుంది. సో ఇక్కడ ఏంటి, ఇందాకడ ఫస్ట్ ఇందాకడ మనం మిక్సీ పట్టుకున్నాం కదా గ్రీన్ చట్నీ, అదే గ్రీన్ పేస్ట్ అండి. ఆ గ్రీన్ పేస్ట్ని వేసి కొద్ది పచ్చివాసన పోయిందాక దాన్ని ఫ్రై అవ్వాలి. చూడండి ఇప్పుడు ఇది ఫ్రై అయిపోయింది కదా, దగ్గరికి అయ్యింది కదండి.
ఇప్పుడు ఇది దగ్గరికి అయిపోయిన తర్వాత మనం ఇందాకడ ఏదైతే మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నామో అది తీసుకొచ్చుకోవాలండి. అది తీసుకొచ్చుకొని అది డైరెక్ట్ ఇందులో వేసేసుకొని కొంచెం ఇది కూడా ఈ గ్రేవీ ఆ గ్రేవీ రెండు మంచిగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉడకబెట్టాలి. దీన్ని దీన్ని మంచిగా ఉడకబెట్టుకోవాలండి. ఈ ఉడకబెట్టిన తర్వాత అప్పుడు మొత్తం మనకి రైస్ కూడా ఉంటుంది కదా, ఆ రైస్ దీంట్లో వేసుకుంటే అయిపోతున్నట్టే. చూడండి, మంచిగా గ్రేవీ అంతా మిక్స్ చేస్తున్నాను నేను. మిక్స్ చేసిన తర్వాత దీన్ని మూత పెట్టేసుకుని మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ స్టేజ్లో మనకు ఒకవేళ సాల్ట్ కానీ గరం మసాలా కారం ఏమన్నా పడితే వేసుకోవచ్చండి, లేకపోతే అవసరం లేదు, ఇక్కడే అడ్జస్ట్ చేసుకోవాలి, లేకపోతే తర్వాత కుదరదండి మనకి. ఇంకా నేను రైస్ కూడా అయిపోయింది, నేను ఆ రైస్ కూడా దీనిపైన వేసేసుకున్నాను, లేయర్ లేయర్ కింద వేసుకుంటున్నాను అనమాట. దమ్కి కదండి, దమ్కి ఇలాగే వేసుకోవాలి మనం. ఇలా వేసుకుంటేనే అది బాగా మనం ఎప్పుడైతే తీస్తామో అప్పుడు కర్రీ ఇంచక్క మిక్స్ అవుతుంది, లేకపోతే మనకి కుదరదు. ఎంత వేసేసుకొని లేయర్ కింద అప్పుడు దీంట్లో పుదీనా అండ్ అలాగే కొత్తిమీర కూడా వేసుకొని నేను పైన గార్నిష్ చేస్తున్నాను. నేను మీకు నచ్చితే ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవచ్చు, నేను ఇక్కడ ఫ్రైడ్ ఆనియన్స్ వేయలేదు. అండ్ తర్వాత ఏంటంటే డైరెక్ట్ మనం ప్యాన్ పెట్టకుండా మనం ఏదైతే బిర్యానీ చేసామో అది పెట్టకుండా నేను ఇక్కడ దోశ పెనము యూస్ చేయండి ఉంటుంది కదా, ఆ చపాతీ పెనం, అది పెట్టానండి. అది పెట్టి దాని మీద ఇది పెడుతున్నాను నేను. అప్పుడు మనకి మొత్తం ఆ ఫ్లేమ్ అనేది మొత్తం అంతా పడుతుంది, లేకపోతే మాడిపోతుందండి. కింద కర్రీ వేసాం కదా, ఆ కర్రీ మాడిపోతుంది. చూడండి అయిపోయింది. ఒక టెన్ మినిట్స్ తర్వాత దింపేశాను నేను. చాలా బాగా వచ్చింది. నేను ఇక్కడ ఫస్ట్ మా పాపకు తీసేస్తున్నాను, తను తింటుందని చెప్పి వైట్ రైస్ కావాలన్నదని అందులోంచి వైట్ రైస్ తీసాను అనమాట. తీసేసుకొని మొత్తం నేను కలిపేసాను అనమాట. ఇక్కడ ఇంకా రైస్ అంతా కలిపేసుకున్నాక చూడండి ఎంత బాగా వచ్చిందో, మెతుకు మెతుకు ఇంచక వచ్చింది, అస్సలు చిమడలేదు అన్నం, చాలా బాగా వచ్చింది. ఇక్కడ మా స్వీట్ ఏమో టేస్ట్ చేస్తుంది, బాగా నచ్చిందంట, అందరికీ బాగా నచ్చింది. పెద్ద ఘాటు కారం గట్టా ఏమీ లేదండి, సింపుల్గా చాలా టేస్టీగా చాలా బాగుంది బిర్యానీ. అందుకోసమని తను బాగుంది అక్క అని చెప్తుంది. మీకు కూడా నచ్చితే please like, share and subscribe to my channel అండి. Thank you.